అందరికీ నమస్కారం. నా పేరు బి రామకృష్ణ, యలమంచిలి ట్రాఫిక్ ఎస్ఐగా పనిచేస్తున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి యువత కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. మద్యం సేవించి వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో నడపకూడదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వస్తుంది, కానీ ప్రాణం ఒకేసారి వస్తుంది. ఏదైనా జరగకూడని సంఘటన జరిగి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి యువత కానీ ఇంకెవరైనా తీసుకురాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపకూడదు. ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేసి మిగతా ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న వాహనదారులకు ఇబ్బంది కలిగించకూడదని పోలీస్ తరఫున తెలియపరుస్తున్నాను. అయితే నూతన సంవత్సర ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా జరుపుకోవాలి తప్పితే ఎటువంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు పాటించి జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇదిగో ఆ వచ్చాడు.
ఎలా మాట్లాడు.
పని చేయలేదు ఆయన.
ఆటో యూనియన్ గురించి మాట్లాడాలంటే మేము ఈ ఫ్రీ బస్ పెట్టిన ఈ ఆరు నెలలు ఏడు నెలల నుంచి కూడా మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. రోజుకి రెండు మూడు వందలు పట్టుకెళ్ళడం కూడా చాలా కష్టంగా ఉంది. పైగా ఆటోలో ఫైనాన్స్ రూపంలో పెట్టుకున్న ఆటోల్ని రోజువారీ మూడు వందల నుంచి నాలుగు వందలు ఫైనాన్స్ కట్టవలసి వస్తుంది. పైగా మేము నెల వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదివేలు ఫైనాన్స్ కడుతున్నాము. ఈ ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి మేము రోజు ఆటో ఫైనాన్స్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కూటమిని కూటమి ప్రభుత్వాన్ని ప్రార్థిస్తున్నాం.
ఆ, పోన్లే. ఆ,
హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం,
ఉమ్.
కొత్త సంవత్సరానికి హ్యాపీ న్యూ ఇయర్.
ఉమ్. చెప్పండి సార్, చెప్పండి సార్. హ్యాపీ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం రెండు వేల వచ్చే సంవత్సరం పోయి
హ్యాపీ ఇయర్ శుభాకాంక్షలు సార్.
ఎప్పుడు చేస్తున్నారు షాప్ ఇది?
మీ మిస్సెస్ గారిని రమ్మనండి. చేయండి.
ఇదమ్మా, అలాగా ఇంకా తీసుకోండి, అలా తీసుకోండి బిర్యానీ.
మా ఆటో యూనియన్ తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరి కృషి ఆటో యూనియన్ అలాగే సాయిరామ్ ఆటో యూనియన్ రెండు యూనియన్లు కూడా యలమంచిలి టు అడ్డు రోడ్డు మేము డైలీ సర్వీస్ చేస్తుంటాం. మా ఆటో యూనియన్ తరపు నుంచి అందరూ కూడా wish happy new year.
Thank you so much.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృషి ఆటో యూనియన్, సాయిరామ్ ఆటో యూనియన్ తెలుగులో
సమాజ్ నువ్వు తెలుగులో చెప్పు, నువ్వు తెలుగులో చెప్పు.
Thank you so much. President గారు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
Thank you.
Happy new year, happy new year, ఎలా మాట్లాడుతూ మాట్లాడు.
వచ్చాడు.
Happy new year, happy new year, happy new year.
పని చేయలేదు ఆయన.
మేమందరం పెద్దగా బోధించి మా వచ్చిన సంవత్సరం మా ఆటో
వాళ్ళు తిరిగినోడు మాట్లాడండి. చిరంజీవి చెప్పమ్మా.
అందరికీ నమస్కారం అండి. నేను సిటీ ఆటో యూనియన్ ఆటో union గురించి మాట్లాడుతున్నాను. ముందు మేము ఈ ఫ్రీ బస్ పెట్టిన ఈ ఆరు నెలలు ఏడు నెలల నుంచి కూడా మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. రోజుకి రెండు మూడు వందలు పట్టుకెళ్ళడం కూడా చాలా కష్టంగా ఉంది. పైగా ఆటోలో ఫైనాన్స్ రూపంలో తెచ్చుకున్న ఆటోల్ని రోజువారీ మూడు వందల నుంచి నాలుగు వందలు ఫైనాన్స్ కట్టవలసి ఉంటుంది. పైగా మేము నెల వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదివేలు ఫైనాన్స్ కడుతున్నాము. ఈ ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి మేము రోజు ఆటో ఫైనాన్స్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కూటమిని కూటమి ప్రభుత్వాన్ని
వచ్చే సంవత్సరం గుర్తు చెప్ప.
Wish happy new year.
మీరు చెప్ప- మీరు చెప్పండి.
Advance వద్దులే. విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్ప చెప్పడం. Wish happy new year, wish happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
Happy new year sir. Welcome sir, welcome. Thank you, thank you so much. Happy
Thank you, thank you so much. Happy new year.
Happy sir.
Happy new year, happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
Happy new year.